హలో అండి, నేను Aruna Nandagiri. ఇక చూడండి ఆవు వచ్చింది. చూడండి ఆవు లేగదూడ వచ్చినట్టుంది. అయితే సరే మనం కూడా ఏదైనా పెట్టి సాగదోలుదాం. మరి ఈరోజు శ్రావణ మంగళవారం, మరి మంగళగౌరి పూజ చేసుకున్నాం. ఇక ఆవుకు కూడా ఆహారం పెడదాం. ఇక చూడండి పిండి, తర్వాత మనం దేవుని దగ్గర పెట్టిన అట్లు కూడా పెట్టుతున్నా. కానీ మనము అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యం ఒక గంట తర్వాత మనమే స్వీకరించాలంటారు. ఇక అన్నీ మనమే తినం కదా. ఇక చూడండి ఆవు బిడ్డ రెండు వచ్చినాయి. దా దా బుక్క పెట్టుకుందు దా. చిన్నది వస్తుంది, చిన్న బిడ్డ వస్తుంది. చిన్నదానికి ఈరోజే ఫస్ట్ పెట్టిన నేను. అయితే గోవుల్నే 33 కోట్ల దేవతలు ఉంటాయి అంటారు. ఇంకా ఆవు బయటకు పోయి పెడదామంటే కొమ్ములు ఉంటాయి కదా, మన సేఫ్టీ కూడా చూసుకోవాలి అట్లా. అందుకని నాకు ఆ డోర్ తీసిందంటే అది లోపలికి రావడానికి ప్రయత్నం చేస్తుంది. ఇక దా దా బుక్క పెట్టుకో. చిన్నదానికి నేను తెత్తాకు తెత్తాకు. ఇంకోటి కూడా ఉన్నట్టుంది కదా. దా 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 దా. అయితే చిన్నది ఇది ఎక్కడ కొరుకుతుందో అని మనకు కూడా భయం ఉంటుంది కదా. ఇదొక నమూనా. మనం మంగళగౌరీ దేవి దగ్గర పెట్టిన అట్లు ఇక నేను ఒకటి నైవేద్యంగా స్వీకరించిన. ఇక గోవు కూడా మరి తింటే మంచిదే కదా. నాకు చూడండి ఇక చిట్టి బుక్ కదా. దా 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 దా. దీనికి ఎక్కడ మన చేతి కొరుకుతుందని ఇదే భయం అవుతుంది. వద్దు. అవి చూడండి తిన్నది ఇక అక్కడ ఉంది. అయితే ఈ బోడ కాకరకాయలు అంటారు, ఇక ఆ కాకరకాయలు అని కూడా అంటారు. ఇవైతే వండుతున్న ఈరోజు. ఇక రోజు ఏదో ఒకటి వండాల్సిందే.
ఉడికినాయి, పక్కకు పెడదాం. కొందరు ఉడకబెట్టక కూడా వండుతారట, మరి నాకైతే ఇట్లా వండితేనే తెలుసు. నమ్మరో, మనము లంచ్ చేసే టైంలో ఆ గోవు వచ్చింది, భలే సంతోషం అనిపించింది. ఇక చూడండి, మనం పొద్దున శ్రావణ మంగళవారం కాబట్టి మంగళగౌరి పూజ చేసుకున్నాం. ఇక ఎప్పుడైతే పగలు నైవేద్యం పెట్టే టైంకు మరి గోవు వచ్చింది కదా, భలే సంతోషం అనిపించింది. ఇక అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యం నేను తిన్నది, ఆవు కూడా పెట్టిన, మరి అక్కడ పెట్టిన బనానా కూడా పిండిలో కలిపి పెట్టిన. ఇక సంతోషం కొంచెం అమ్మవారే స్వీకరించినట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ ఈ ఆవుకైతే రెండు బిడ్డలు ఉండే, ఆల్రెడీ అది ప్రెగ్నెంట్ లెక్క అనిపిస్తుంది మరి. అండ్ ఆవు అయితే ఇక ఉంది, మరి మనం వంట చేసుకుందాం. గోవుకు ఆహారం పెట్టినాం. ఇక పసుపు కుంకుమ రాసి పూలు కూడా అలంకరిస్తే గోపూజ కూడా అవుతుంది. ఇక సంతోషం అంతే. ఇక చూడండి, పసుపు కుంకుమ పుష్పాలు అలంకరించినాం. ఇక ఇప్పుడు సంతృప్తిగా ఇంట్లోకి పోయి మరి వంట చేయాలి, తొందరగా ఇంట్లోకి వెళ్దాం. కాకరకాయ కూర వండుతున్నా, బోడ కాకరకాయ బయట హౌస్ చూపిస్తారండి. దాదాపుగా 11:30 ఆ టైంలో వచ్చినట్టుంది. వంట స్టార్ట్ చేయకముందే వచ్చింది. 2:30 3 దాకా కూడా ఉంది వాకిట్లోనే. ఇక సరే పడుకుని, ఇక మరి ఇంట్లో పని ఉంది కాబట్టి నేను ఇంట్లోకి వెళ్తున్నా. బ్రౌన్ వస్తే కొంచెం మంచి కమ్మటి స్మెల్ వస్తుంది, ఆనియన్స్ బ్రౌన్ వస్తే. మూడు రకాలు చేసుకోవచ్చు మనం ఈ కర్రీని అయితే. అంటే బోడకాకరకాయ కర్రీ పులుసు కూర చేసుకోవచ్చు, ఫ్రైలు చేసుకోవచ్చు. బాగా ఉడుకుతుంది. మొన్నటిదాకా వర్షం పడ్డది, ఇక ఇప్పుడు నిన్న ఇవాళ వర్షం లేదు, కానీ ఎంత ఉక్కపోతే అంటే ఇక చెప్పలేము, విపరీతమైన చెమటలు వస్తున్నాయి. ఈ లోపల ఇంకా కొంచెం బ్రౌన్ అయినాయి చూసిందా. బోడకాకరకాయ కూర పొయ్యి మీద వేసినాం కదా, ఉడుకుతుంది, అది మూత పెట్టించిన. ఇక్కడ ఒక ఉల్లిగడ్డ, ఒక స్పూను నువ్వులు, మనకి ఎంత కారపొడి కావాలో అంత కారపొడి కర్రీకి. ఇక 2 వెల్లుల్లిపాయలు వేద్దాం అనుకుంటున్నా. ఇది ఒకసారి తింపి దీనిలో ఉప్పు కూడా వేద్దాం. ఉప్పు వేయాలి కాబట్టి ఉప్పు కూడా ఇందులో వేస్తే అయిపోతుంది. ఉప్పు విడిగానే వేయచ్చు, ఎందుకంటే ముద్ద ముద్ద అవుతాయి కదా తింపితే. ఉప్పు విడిగానే వేద్దాం. ఇట్లా ఇది ఒక్కసారి గిర్రని తింపితే సరిపోతుంది. చూడండి, మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనము ఈ నూరు పెట్టుకున్న కారం వేద్దాం, ఉప్పు వేద్దాం. ఉప్పు అయితే అందులో వేయలే, ఎందుకంటే ముద్దలాగా అవుతాయి కదా ఉప్పు, మరి మళ్ళీ కరగది అటు ఇటు అని అందులో వేయలే. ఇక ఆనియన్స్ మంచి బ్రౌన్ వచ్చినాయి కాబట్టి కమ్మటి స్మెల్ ఉన్నాయి కర్రీ అయితే. ఇది ఒక రకమైన ముక్కలు కట్ చేయాలి, ఒక డిజైన్ లానే ఏం అవసరం లేదు, ఎట్లా అంటే నలిగిపోతూ ఉంటాయి. ఇక చూడండి, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, నువ్వులు, మిరప్పొడి, ఇది ఇందులో వేసేద్దాం, కలుపుదాం.
ఇక మిరప్పొడి వేసే బదులే అందులో వేసి నూరిన అంతే. మీకు ఒకవేళ కొంచెం తడి తడిగా ఉండాలి అనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఒక 2-3 నిమిషాలు ఎట్లాగో ఫ్రై కావాలి కాబట్టి కొన్ని, ఎక్కువ కాదు. ఇక చూడండి, చుట్టూరుగా కొన్ని వాటర్ వేసిన. ఇక ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెడదాం అంతే. ఇక చూడండి, మంచిగా మగ్గిపోతుంది. ఒక 2-3 నిమిషాలు వెయిట్ చేసి ఇక ఇప్పుడు ఏం లేదు, మిరప్పొడి ఇట్లా కొంచెం ఉడికినట్టుగా కావాలి. ఒక 2 నిమిషాలు అలా అవుతుంది అంతే. స్టవ్ బంద్ చేసుకుంటే అయిపోతుంది. ఈరోజు అయితే సింపుల్ కర్రీ, కాకరకాయ, తర్వాత ఇక వేడన్నం రోజు ఉండేదే, పెరుగు, అంతే సింపుల్. లంచ్ టైంలో మరి అమ్మవారికి నైవేద్యం సమర్పించినాం. ఇక ధూపం వేసి వింజామర ఊపి బయటకు వెళ్దాం. ప్రతిరోజు పాతకాలంలో సల్ల తయారు చేసేటోళ్ళు కదా. అష్టైశ్వర్యాలు అంటే ఓన్లీ ధనము, నగలు, డబ్బు ఇట్లాంటివి కాకుండా పాడిని కూడా అష్టైశ్వర్యాలలో తీసుకుంటారు కాబట్టి మనం ప్రత్యేకమైన పూజల నాడు శుక్రవారం అట్లా ఒకసారి దీన్ని కూడా సల్ల వేసుకుంటూ చిలకాలి, మళ్ళీ కడిగి మళ్ళీ పూజ రూమ్లో పెట్టుకోవాలి. పాతకాలంలో రోలు, రోకలు ఇవన్నీ కూడా ఇప్పుడు గౌరీ సెట్ అని పెట్టుకుంటారు కదా పూజ రూమ్లో. అట్లనే మనం ఆవును పూజించేటోళ్ళం కాబట్టి ఆవు బొమ్మ పెట్టుకుంటున్నాం. తులసమ్మను పూజించేటోళ్ళు కాబట్టి తులసమ్మను ప్రతిమలాగా ఒకటి తులసి కోట పెట్టుకుంటున్నాం వెండిది. అట్లనే ఇక మనకు ప్రత్యక్షంగా తులసికి పూజ చేస్తున్నాం, ఆవుకు కూడా పూజ చేస్తున్నాం. ఇక పాడి మనకి ఇంట్లో లేదు కాబట్టి ఇగో ఇది ఇంట్లో పెట్టుకుంటే మంచిది అంటారు, పూజ రూమ్లో ఉండాలంటారు, పూజనీయ వస్తువు అన్నట్టు. ఇక చిలికిన తర్వాత కడిగి మరి మళ్ళీ గంధము బొట్లు అలంకరిద్దాం. మంచిగా గంధం కుంకుమతోటి అలంకరించిన. ఇక ఇప్పుడు ఇది ఇక్కడ పూజలు పెట్టి ఉంచుదాం, అప్పటికి మళ్ళీ దాచుకుందాం. ఇక దాసుడు ఏం లేదు, అటు పక్కకు పెడదాం అంతే. ఈ చిన్న కుండ ఉంది కదా, దీన్ని కూడా పసుపు రాసి బొట్లు పెట్టి ఉంచిన. ఇక అప్పుడప్పుడు మనం సల్ల చేసే ముందు ఇట్లా చేయాలి. అంతకుముందు పాతకాలంలో కూడా సల్ల చేసిన తర్వాత అవి తీసి మళ్ళీ శుభ్రం చేసుకొని బొట్లు పెట్టుకునేటోళ్ళు. సరే, మొత్తానికి ఇక మరి బయటకు వెళ్దాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి టేబుల్ మీద సర్దుకుందాం. పూజా రూమ్లో అమ్మవారికి నైవేద్యం పెట్టొచ్చిన తర్వాత మీకు ఇది చూపిస్తున్నా. లంచ్ టైం అయిందంటే కంపల్సరీ నైవేద్యం పెట్టాలి ప్రత్యేకమైన పూజలు చేసినప్పుడు.
ఆవు ఆగ చూడండి, ఆవు ఇంక ఇక్కడనే ఉంది. ఆవు పోతుందో ఏమో అని నేను వంట స్టార్ట్ చేసేటప్పుడే ఆవు వచ్చింది. 12 గంటలకు 12:15కు వచ్చినట్టున్నది. వంట చేస్తున్నా. ఇక ఆగం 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 ఫస్ట్ ఆవుకు ఆహారం పెట్టి పూజ చేసుకున్నా. ఇక కూర్చున్నది, ఇక పడుకున్నది ఆడ పడుకొని. రైస్ రెడీగా ఉంది. నైవేద్యం పెట్టినాం ఫస్ట్ అమ్మవారికి పెరుగు పెరుగు. ఇక అటన్నీ టేబుల్ మీద ఖర్జూరాలు అవో ఒకటి ఒకటి అన్నీ పెడతా ఉంటారు. ఇక్కడ చూడండి, ఇది నేను హల్వా తయారు చేసిన, ఎంత బాగా అయింది చూడండి, సూపర్గా రెడీ అయిపోయింది అసలు. ఇంత గట్టిగా ఉంటేనే ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాలి. తినాలనుకున్నప్పుడు రోజు ఒక చెంచా ఇట్లా తీసుకొని తింటే సరిపోతుంది. ఒకటే చెంచా తినాలి రోజు, ఎక్కువ తినద్దు. ఇది ఔషధ గుణాలు ఉన్నది కాబట్టి మనం అట్లా చేసుకున్నాం. అట్లా చూడండి ఎంత బాగుంది. మరి మీకు బూడిద గుమ్మడికాయలు ఫ్రెష్ దొరికితే ట్రై చేసి చూడండి. నేను వీడియో అప్లోడ్ చేస్తాను. పక్షులన్నీ కూడా మంచిగా తిరుగుతున్నాయి. వారం రోజులు పక్షులు గూట్ల నుండి వెళ్ళకుంటున్నాయి. ఇక చూడండి కిచెన్ చూడండి, తుమ్మెద పురుగులు భలే భలే గుంపు గుంపులాగా తిరుగుతున్నాయి. అవి చూడండి, ఇప్పుడు కరెక్ట్ 4 అవుతుంది. చంద్రుడు కనిపిస్తుందా మీకు? చంద్రుడు సూర్యాస్తమయం కానే లేదు, చంద్రుడు కనిపిస్తుండు మనకు. కనిపిస్తుండా మీకు? తుమ్మెదలు జనరల్గా ఒకటే కనిపిస్తుంది, అవి మూడు భలే తిరుగుతున్నాయి గ్రూప్ లాగా. ప్రకృతిని పరిశీలించాలి కానీ ఎంత మంచిగా కనిపిస్తాయో అన్ని పక్షులు. ఇక్కడ చూడండి, వైట్ కలర్ గుర్తుల్లాగా ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, అది టేకు చెట్టు. అంటే మనం డోర్స్ వాడతాం కదా, టేకు వుడ్ అవి. ఇప్పటి కొత్త వాళ్ళకి తెలియదు, మేము ఎప్పుడో చిన్నప్పటి నుండి చూస్తున్నాం కాబట్టి మాకు తెలుసు. అయితే ఇవి బతుకమ్మకు కూడా పెడుతుండ్రు ఈ మధ్య, వాటికి కలర్లు అద్ది. ఇక అవి కూడా పువ్వులాగానే కనిపిస్తాయి కాబట్టి పువ్వే అది, టేకు పువ్వు. ఇప్పుడు సాయంత్రం దీపారాధన చేసినాం. ఇక ఇప్పుడు మళ్ళీ మణిద్వీప వర్ణన చదివి నైవేద్యం సమర్పిద్దాం. ఇక బుక్ లేదు ఇప్పుడైతే, నేను మళ్ళీ చూసుకుంటా యూట్యూబ్తో పాటు అనుకుంటూ చేస్తా.
మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపములో మంత్రరూపిణి, మన మనసులలో కొలువయ్యుంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలంబగు మనోసుఖాలు, మణిద్వీపానికి మహానిధులు. ఇప్పుడే మణిద్వీప వర్ణన పారాయణం అయింది. అయిన తర్వాత ఇక నైవేద్యం సమర్పించిన. సాయంత్రం 6 గంటల కంటే ఒక పావు గంట ముందే స్టార్ట్ చేసిన. ఎందుకంటే 6 గంటల వరకు మనం కంపల్సరీ దీపారాధన చేసి ఉండాలి. అందుకని ఒక పావు గంట ముందే మరి దీపారాధన చేసి మణిద్వీప వర్ణన చదవడం ప్రారంభించిన. మణిద్వీప వర్ణన చదవడం అయింది. ఇక నైవేద్యం కూడా సమర్పించిన, ధూపం కూడా సమర్పించండి. నేను Aruna Nandagiri బంగ్లా పైకి వచ్చిన. చంద్రుడు 4 గంటలకు అక్కడ ఉండే, ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చిండు. అక్కడ చూడండి ఎంత పొగలా కనిపిస్తుంది కదా. అక్కడ ఏదో ఫ్యాక్టరీ ఉన్నట్టుంది. చూడండి, మనం వాతావరణం కాలుష్యం అవుతుంది అని అంటే మనకు ప్రత్యక్షంగా చూడం. ఇంతకుముందు నేను ఇక్కడికి రాగానే అది బిల్డింగ్ పైననే ఉండే, ఇప్పుడు అంతా స్ప్రెడ్ అయిపోయింది, స్ప్రెడ్ అయింది కదా. అంటే అగో ఇంకా వస్తుంది. ఆ బిల్డింగ్ పిల్లర్స్ వెనక వెళ్ళి చూస్తే కనిపిస్తుంది. అగో చూడండి పొగలు. అక్కడ ఏం ఫ్యాక్టరీ ఉంది మరి అంత పెద్ద ఎత్తున అంత పొగను ఆకాశంలోకి పంపిస్తారు. మనం ఈ చిన్నది చూస్తే ఇట్లా అనిపిస్తుంది. ఇంకా ఇట్లాంటి చాలా ఫ్యాక్టరీలు మొత్తం ఆకాశం.
ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాకింగ్ అయింది. ఇక ఇప్పుడు కిందికి వెళ్దాం మరి. ఇక సాయంత్రం టీ తాగిన తర్వాతనే ఒక హాఫ్ అన్ అవర్ బంగ్లా పైకి వెళ్ళిన. ఇక ఇప్పుడు 7:30 తర్వాత నేను రైస్ కడిగి, మరి రైస్ ఫస్టే కడిగి పెడతా ఒక్కోసారి 7 వరకు. ఇక ఇప్పుడు 8కి అట్లా నేను కర్రీ చేస్తున్నా. కొంచెం కర్రీ కూడా కావాలంటే పొద్దునది ఉల్లి కారం, మన ఆకాకరకాయ ఉల్లి కారం భలే కుదిరింది. ఇక మంచి టేస్ట్ ఉంది, సూపర్ టేస్ట్ ఉంది. కానీ ఎగ్గు కర్రీ చేయమంటే చేస్తున్నా. పాలు కూడా వేడి చేసిన, తోడేయడానికి రైస్ పెట్టిన. ఇక ఈ కర్రీ అవుతుంది అంతే. ఇక నైట్లో ఇట్లా ఉంటుంది. కర్రీ అయిన తర్వాత ఇక మా వారు భోజనం చేస్తారు. మరి ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేద్దాం. ఈరోజు అయితే ఇంతే.